బ్లాక్ హెడ్స్తో బాధపడుతున్నారా? అయితే ఈ సూచనలు పాటించండి, వెంటనే ఫలితం కనిపిస్తుంది. ఒక్కసారి అవేంటో ఇప్పుడు చూద్దామా? బ్లాక్ హెడ్స్ దీని గురించి యువతకు పెద్దగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ యుక్త వయసులో దీనివల్ల ఎంతో కొంత బాధపడే ఉంటారు. బాధపడుతూ ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే దీనికోసం యువత ఎన్నో మందులు వాడి ఉంటారు. కానీ కొంతమందికి మంచి ఫలితాలు ఇవ్వవచ్చు, కానీ కొంతమందికి మాత్రం ఫలితాలు ఇవ్వకపోవడం అటుంచి బ్లాక్ హెడ్స్ పెరగడం ప్రారంభించాయి. అయితే ఇలా బ్లాక్ హెడ్స్ను పోగొట్టుకోవడానికి ఫాలో అవ్వాల్సిన కొన్ని సూచనలు మా దగ్గర కొన్ని ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక చెంచా దాల్చిన చెక్క పొడి, మూడు చెంచాల తేనెను కలిపి ఒక మందపాటి మిశ్రమం తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బ్లాక్ హెడ్స్ ఉన్న ప్లేస్లో ప్యాక్లా అప్లై చేసి ఒక నలభై ఐదు నిమిషాల పాటు ఉంచి వేడి నీళ్ళలో కడిగేసుకుంటే చాలు. ఇలా ఒక నెల రోజుల పాటు చేస్తే బ్లాక్ హెడ్స్ మీద మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. సో మీరు కూడా బ్లాక్ హెడ్స్తో బాధపడుతున్నట్టయితే ఈ టిప్ను ఫాలో అవ్వండి, మంచి ఫలితాలను పొందండి. మెడికల్ షాపుల చుట్టూ తిరిగి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. దయచేసి ఈ టిప్ను ఫాలో అవ్వి మంచి ఫలితాలను పొందండి.